నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో నుంచి పారిపోతూ ఉన్న ఎవరైతే గృహ కార్మికులు ఉన్నారో వాళ్ళు ఎందుకు పారిపోతూ ఉన్నారని చెప్పి కువైట్లోని ప్రముఖ వార్తా ఛానల్ మనం చూసుకుంటే కువైటీ పౌరుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు ప్రయత్నించింది. అలాగే ఈ సర్వేలో మనం చూసుకుంటే గృహ కార్మికులు అగ్రిమెంటు గడువు ముగియక ముందే తప్పించుకునే సమస్య పైన మిశ్రమ అభిప్రాయాలను కువైటీలు వెల్లడించారు. కొంతమంది కువైటీలు మాట్లాడుతూ దీనిని యజమానులకు ఆపాదించడం జరిగింది. కువైట్లోని కొంతమంది యజమానుల వల్ల ఇళ్లల్లో పనిచేసేవారు పారిపోతూ ఉన్నారని చెప్పి, యజమానులు వారిని బాగా చూసుకొని జీతం సరైన సమయానికి ఇస్తే ఏ ఒక్క గృహ కార్మికుడు ఇళ్లల్లో నుంచి పారిపోడని చెప్పి, మరికొంతమంది గృహ కార్మికులు బయట డబ్బు ఎక్కువగా వస్తుందని చెప్పి చాలా మంది బయట వారు ఆశ చూపిస్తూ ఉండడంతో అయితే ఇళ్లల్లో నుంచి పారిపోతూ ఉన్నారని చెప్పి, దీని దీనికి కువైట్ యజమానులకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి, అలాగే మరికొంతమంది మాట్లాడుతూ కువైట్ ఇళ్లలో పనిచేసేవారు వాళ్ళ యొక్క అగ్రిమెంటు గడువు ముగిసినా సరే తమ యొక్క దేశాలకు వెళ్ళి, ఉదాహరణకు మనం చూసుకుంటే భారతీయులైతే ఇండియాకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి అదే ఇంట్లో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, కేవలం కొంతమంది మాత్రమే వాళ్ళు పనిచేసే చోట పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు, యజమానుల యొక్క ప్రవర్తన వల్ల కావచ్చు వాళ్ళు పారిపోతూ ఉన్నట్లు కొంతమంది కువైటీలు తెలిపారు. మరి కువైట్ ఇళ్లల్లో నుంచి గృహ కార్మికులు పారిపోతూ ఉన్నారు కాబట్టి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఎందుకు పారిపోతూ ఉన్నారని చెప్పి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.